Insidias diaboli esto presidium imperet illidios supplice dipicium. Ilidios supplies dipicerum.
Hello viewers, ఈ రోజు మన లక్ష్మీ ఛానల్లో హోమ్ టూర్ చేయబోతున్నాం. రండి వీడియో చూద్దాం. మొదటగా మనం మంగళకరంగా మా ఇంటి దేవుడి రూమ్ ని చూద్దాం. ఇదే మా దేవుడి రూమ్. తర్వాత మనం చూడబోయేది మా ఇంట్లో కిచెన్. ఇక్కడ మనం చూడబోతున్నాం దోశ రాని దోశ పెనం, పక్కింటి పద్మ వాళ్ళ కూర గిన్నె. మన లేడీస్ అంతా గిన్నె బాగుందంటే తిరిగి ఇవ్వం కదా, అందుకే నొక్కేసా. ఈ ఫ్రిడ్జ్ లో ఎన్నో రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏవి ఇప్పుడు లేవు, సాయంకాలం వచ్చేస్తాయి వ్యూవర్స్. తర్వాత మా బెడ్రూమ్ ని చూద్దాం. మా బెడ్రూమ్ లో నా హస్బెండ్ ఆంజనేయులున్నారు. ఆయన మార్నింగ్ టైంలో మెడిటేషన్ చేస్తుంటారు. So silence viewer, silence.
భోజనం తింటాను నేను, భోజనం తింటాను.
ఈయనే నా హస్బెండ్.
భోజనం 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 భోజనం.
అంత నాశనం చేస్తాడు. యో, లూజు.
భోజనం చేద్దామే.
వ్యూవర్స్, భోజనానికి వస్తానని పాట రూపంలో చెప్తున్నారు నా హస్బెండ్. So cute. బయటికి రా.
పోవే. ఐసలక ఐసలక ఐసలక.
రండి వ్యూవర్స్, తర్వాత మనం చూడబోయేది నా కొడుకు కన్నప్ప రూమ్ ని. వాడు ఒక గేమ్ డిజైనర్. చూడండి, ఇవన్నీ వాడు చేసినవే. ఇటు చూడండి చూడండి. వాడు మహా తెలివైన వాడు, ఎంతో ప్రతిభావంతుడు. కాకపోతే అందరూ జాబ్కి వెళ్ళడానికి ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు. వీడు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడమే ఒక జాబ్ గా పెట్టుకున్నాడు. అదొక్కటే లోటు. ఇటు చూడండి, నిన్ను కూడా ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయ్యొచ్చి టైర్డ్ అయ్యి డ్రెస్ కూడా మార్చుకోకుండా అలాగే నిద్రపోయాడు. అయ్యో, నాకు ఇప్పుడే జ్ఞాపకం వచ్చింది, వీడికి ఈ రోజు ఒక ఇంటర్వ్యూ ఉంది, నన్ను లేపమన్నాడు, మర్చిపోయాను. రే కన్నా కన్నా లేవరా, ఇంటర్వ్యూ ఉంది లేపమన్నావు కదరా, లేవరా. ఇటు చూడు వ్యూవర్స్, వ్యూవర్స్ హాయ్ చెప్పు.
ఏంటమ్మా?
ఈ రోజు వీడొక ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాడు కదా, అందుకు మీరు వీడు బాగా సక్సెస్ అవ్వాలని ఆల్ the best చెప్పండి. ఇచ్చాడు, ఆల్ the best చెప్తున్నారు.
పోమా.
Thanks చెప్పు, thanks చెప్పు. టైర్డ్ గా ఉన్నాడు, తర్వాత చెప్తాడు. ఇది నా తమ్ముడి రూమ్, సోడా శేఖర్.
అమ్మా!
అతనొక సంఘ సేవకుడు.
ఏ లక్ష్మి,
ఇకపోతే తరువాతి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఏంట్రా?
అమ్మా ట్యాప్లో నీళ్లు రావట్లేదమ్మా.
అయ్యో, చెప్పడం మర్చిపోయాను రా, మోటార్ రిపేర్ రా, మావయ్యతో చెప్పి చెయ్యమనరా.
అమ్మా టైం. ఏ మామా
ఏంటి అల్లుడు?
కిందికి రా.
ఏమైంది అల్లుడు?
ఏంటిది? నా షార్ట్స్ వేసుకోద్దు నీకు ఎన్నిసార్లు చెప్పాను? అయ్యే,
సరే గాని ఎందుకు పిలిచా?
మోటార్ రిపేర్ చేయకుండా నువ్వు పైన ఏం చేస్తున్నావు? ఈ బోర్డు ఏంటి చేతిలో?
ఇదే అల్లుడు, తాగుబోతులకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడడానికి నేను రెడీ అవుతున్నాను అల్లుడు. దీపావళికి రిలీజ్ అయ్యే సినిమా కలెక్షన్స్ కంటే మా కలెక్షన్స్ ఎక్కువ. మేము ఎంత నిజాయితీగా ఉన్నా డూప్లికేట్ మందే అమ్ముతున్నారు. సర్లే పర్లేదని ఊరుకుంటే వైన్ షాప్ కి లెఫ్ట్ రైట్ లో పోలీసులు స్టాప్ పెట్టుకోదమని చెప్పి డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుకుంటున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉండడానికి మందుని ఫ్రీ హోమ్ డెలివరీ చేయాలని ధర్నా చేయబోతున్నాం.
మీకు కొంచెం కూడా సిగ్గులేదనుకుంటా కదా మామా? అయ్యే నవీన్ చాలు, వెళ్ళి మోటార్ రిపేర్ చేయి.
దాన్ని నేను పొద్దున్నే చూశాను అల్లుడు, సాయంత్రానికని రెడీ అవుతావు.
బా, ఇంటర్వ్యూకి వెళ్ళాలి మావా నేను. ఓ ఇప్పుడు ఏం చేయాలి నేను? మామా, ఆ బావికి తాళం వేసింది కదా, తాళం తీసుకురాపో.
అవును సరే.
ఆన్లైన్ ఇంటర్వ్యూవా? ఓరు దుర్మార్గులారా. అయ్యయ్యో, ఇక్కడ వైఫై సరిగ్గా రాదే. మా రూమ్కి వెళ్దాం. అయ్యయ్యో, ఛీ, కామిష్ట మామా. ఫోటోలో ఉండి ఫోటో నెల చూస్తున్నాడు చూడు, ఎవరు చూడలేదుగా. Sir. Hi ma'am,
Tell me about yourself.
I am Kannappa, coming from Hyderabad. My childhood day I love to play video games. See all my గోడలు వీడియో గేమ్ పోస్టర్స్ ఓన్లీ. ఇంప్రెస్ అయినట్టున్నారు.
మీరు ఈ గేమింగ్ ఫీల్డ్ని ఎందుకు చూస్ చేసుకున్నారు? ఈ ఫీల్డ్ గురించి మీకేం తెలుసు?
అండ్ ఫ్యూచర్లో నేను ఒక బూమర్లా కాకుండా మంచి గేమర్లా ఉండాలనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి ఈ సిటీలో పెరిగినా కూడా జీటీఏ సిటీలోనే ఆడుకుంటూ ఉన్నాను. నా ఫ్రెండ్స్ అందరూ స్కూల్ హాలిడేస్కి ఊరు వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి వెళ్తే నేను మాత్రం ప్లే స్టేషన్కి వెళ్ళేవాడిని. పబ్బులో ఆడిన దానికంటే పబ్జీలో ఆడింది ఎక్కువ అనుకోండి. గేమ్స్ అంటే అంత పిచ్చి నాకు.
మ్యామ్, చాలా క్రియేటివిటీగా ఉన్నాడు కదా.
Thank you sir.
Why should we hire you?
Madam, నేను డెడికేషన్తో వర్క్ చేస్తాను. మీ కంపెనీ కోసం ప్రాణమైనా ఇస్తాను. డిసిప్లిన్గా ఉంటాను. డిసిప్లిన్కి మారుపేరు మా ఫ్యామిలీనే. నా వర్క్ చూసి మీరే భయపడేంత రేంజ్లో భయంకరంగా వర్క్ చేస్తాను.
Bullshit!
ఏం చూసి అంతలా భయపడింది? ఏ మామా, నేను ఆన్లైన్ ఇంటర్వ్యూలో ఉంటే నువ్వు అండర్వేర్తో తిరుగుతావేంటి?
నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను అల్లుడు.
అందుకని కెమెరా ముందుకొచ్చి ఇలా బట్టలు మార్చుకుంటావా?
ఈడొకడు.
అయ్యో,
ఎందుకురా నువ్వు ఇలా చేసావు?
రేయ్,
మా మాయ సడన్ గా లోపలికి వచ్చి అలా డ్రైయర్ మీద డాన్స్ చేస్తాడో నాకెలా తెలుస్తుంది?
ఒకటి మాత్రం నిజం, నీకు జాబ్ దొరకడం 90s kids కి పెళ్ళవడం రెండు ఒకటే.
రేయ్, ఎందుకురా అలా మాట్లాడతావు? నాకు ఇప్పటికే బోల్డ్ అని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా గురించి నీకేం తెలుసు? మా నాన్న పెన్షన్ డబ్బులతోనే మా ఫ్యామిలీ రన్ అవుతుంది. అయ్యో, వీడు కూడా ఫోన్ చేస్తున్నాడే. హలో,
నమస్తే తమ్ముడు, నన్ను మర్చిపోయావా?
అన్నా, మిమ్మల్ని మర్చిపోతానా అన్నా?
అలా అయితే ఇంకా ఎందుకురా డబ్బులు ఇవ్వలేదు?
ఇంకో 2 వారాల్లో మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తానన్నా.
ఇంకో 2 రోజుల్లో నా డబ్బులు ఇవ్వాలి. ఇవ్వలేదనుకో. రే నెమ్మదిగా రా, రక్తం వచ్చేలా కొడుతున్నారు. తమ్ముడు, నీకు అర్థమైంది కదా?
అర్థమైందన్నా.
ఎవర్రా?
డేవిల్ ఆమ్స్ట్రాంగ్ అని ఒకడున్నాడు రా, బాక్సర్.